నొప్పితో బాధపడుతున్న పేషెంట్లకు పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం మనకు తెలుసు, కానీ తప్పు చేసిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం ఈ న్యాయ వ్యవస్థకు తెలుసా అని నేను అడుగుతున్నా. మనం ఈ పోరాటాన్ని ఆపేస్తే పూణే కార్ యాక్సిడెంట్ లో అతనికి రోడ్ సేఫ్టీ గురించి త్రీ హండ్రెడ్ వర్డ్స్ ఎస్సే రాయమన్నట్లు వీళ్ళకి కూడా five hundred words on women safety essay రాయమని వదిలేస్తారేమో అని భయంగా ఉంది. అందుకే న్యాయం జరిగే వరకు పోరాడదాం. నాతో వచ్చేది ఎవరు? న్యాయం కోసం పోరాడేది ఎవరు? నాతో వచ్చేది ఎవరు? న్యాయం కోసం పోరాడేది ఎవరు? నాతో వచ్చేది ఎవరు? న్యాయం కోసం పోరాడేది ఎవరు? చాలా మంది చాలా చాలా కామెంట్లు చేస్తున్నారు. చేసుకోవడానికి, బోర్డుల మీద అతికించడానికే కాకుండా అమలు చేయడానికి, శిక్షించడానికి కూడా ఉంటే బాగుంటుంది. వాళ్ళకు ప్రొటెక్షన్ నుంచైనా కల్పించకుంటే అదే వైట్ కోట్ లో ట్వంటీ టూ నంబర్ బ్లేడ్ పెట్టుకొని తిరగమని చెప్తాం. ఖబర్దార్, ఆవాజ్ దో.